Welcome to my edited channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజైతే వచ్చినటువంటి అప్డేట్ గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేంటంటే అగ్నివీర్ నోటిఫికేషన్. అంటే ఇండియన్ ఆర్మీలో అగ్నివీర్ డిపార్ట్మెంట్లో కొన్ని జాబ్స్ అయితే ఉన్నాయి. దానికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చింది, దాని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ అగ్నివీర్ నోటిఫికేషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇందులో కొన్ని ట్రేడ్స్ ఉన్నాయి, ట్రేడ్స్ని బట్టి జాబ్స్ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా దీంట్లో ఇచ్చాడు కాబట్టి తెలుసుకుందాం ఫ్రెండ్స్. అగ్నివీర్ దాంట్లో ఎన్ని రకాల జాబ్స్ ఉన్నాయనేది కూడా ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే పూర్తి డీటెయిల్స్ ఉంటాయి, దాన్ని చెక్ చేయాలి ఫ్రెండ్. సో ఎవరైతే దీనికి ఎలిజిబిలిటీ ఉందో వాళ్ళందరూ కూడా ఈ జాబ్స్కి అప్లై చేయండి ఫ్రెండ్స్. ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారు ఏప్రిల్ టెన్త్ వరకు కూడా ఆన్లైన్లో అప్లికేషన్ చేసి చేయొచ్చు. అలాగే ఎన్సిసి, ఐటీఐ, డిప్లొమా క్యాండిడేట్లకి బోనస్ మార్క్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. సో ఎన్సిసి ఎలిజిబిలిటీ ఉన్నవారు, ఐటీఐ, డిప్లొమా క్యాండిడేట్స్ కూడా దీనికి ఎలిజిబుల్ అవుతారు ఫ్రెండ్స్. తప్పకుండా అందరూ అప్లై చేయండి ఫ్రెండ్స్. ఎగ్జామ్ అనేది తెలుగు, తమిళంతో పాటు థర్టీన్ రీజనల్ లాంగ్వేజ్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం ఈ వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే అన్ని డీటెయిల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అందరూ కూడా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి డీటెయిల్స్ ఒకసారి చెక్ చేయండి. సో వెబ్సైట్ అడ్రస్ ఇది. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అన్ని డీటెయిల్స్ చెక్ చేసి పర్ఫెక్ట్గా ఆన్లైన్లో అప్లికేషన్ చేయండి. అలాగే ఫస్ట్ స్టెప్లో రైట్ రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ ఫిజికల్ టెస్టులు ఉంటాయి. ఇక ఏజ్ రిలాక్సేషన్ అనేది కొన్ని క్యాస్ట్లకి కేటగిరీని బట్టి ఉంటుంది కాబట్టి ఇప్పుడు దీనికి అప్లై చేయాలంటే ఏజ్ రిలాక్సేషన్ కేటగిరీ క్యాస్ట్ కేటగిరీలను బట్టి వారి యొక్క కమ్యూనిటీని బట్టి ఉంటుంది. దీనికి అప్లై చేయాలంటే పదిహేడున్నర సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ఉండాలి. కొన్ని ట్రేడ్స్కి అయితే ఏ కొన్ని ట్రేడ్స్కి ఎలిజిబిలిటీ వచ్చి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. కొన్ని ట్రేడ్స్కి క్వాలిఫికేషన్ ఎయిత్ క్లాసు, అలాగే మరికొన్ని ట్రేడ్స్కి టెన్త్ క్లాసు పాస్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటివరకు ఈ వీడియో చూసిన వారందరికీ ధన్యవాదాలు.